హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము క్రాస్ ముక్కలతో నెక్కు చుట్టూ మెడపట్టీని ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. ఈ మెథడ్లో మనకి ఎలాంటి హెమ్మింగ్ పంపకం చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మనకి పైపింగ్ కూడా కాదు, క్యాన్వాస్తో కూడా వేయట్లేదు, క్రాస్ ముక్కలతో వేస్తున్నాను అనమాట. క్రాస్ ముక్కలతోనే మెడ చుట్టూ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కుట్టాను, షోల్డర్ భాగాన్ని జాయింట్ అనేది చేశాను. ఒక హ్యాండ్స్ వేస్తే అయిపోతుందనమాట. ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ నెక్ చుట్టూ మెడపట్టి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్ ముక్కల్ని కట్ చేశాను. ఇది లైనింగ్ భాగం, మనం లైనింగ్ భాగంలోనే క్రాస్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ పైపింగ్ వేయాలనుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా క్రాస్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఈ క్రాస్ ముక్కల్ని ఒకదానికొకటి ఇలా ఆపోజిట్గా మనం జాయింట్ అనేది చేసుకోవాలి. లేదు మాకు ఇలా జాయింట్ చేయడం రాదు అని అనుకున్నట్లయితే ఇలా చివరి భాగాన స్ట్రైట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా క్రాస్గా కట్ చేసుకొని కూడా పక్కనున్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నా సరిపోతుంది. మాకు అలా కూడా రాదు అనుకుంటే మామూలుగా ఒకదానిపైన ఒకటి పెట్టి కూడా వేసుకోవచ్చు. ఎందుకు అంటే క్రాస్ ముక్కల్ని మీరు ఏ విధంగా జాయింట్ చేసినా కూడా వస్తుంది, అదే స్ట్రైట్ పీస్ అయితే రాదు. కాబట్టి మీ క్రాస్ ముక్కల్ని ఎలా జాయింట్ చేసుకున్నా కూడా ఏమీ కాదు. కాకపోతే రెండు పీసులు ఈక్వల్గా ఉండే విధంగా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలి. ఇలా ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు పెట్టేటప్పుడు చూడండి, ఒక పీస్ని ఇలా వంచి దానిపైన మళ్ళీ ఒకటి పెట్టాలి. అప్పుడు అన్నీ సీదాని ఒకవైపు, ఉల్టాని ఒకవైపు వస్తాయి, అంటే ఖర్చు ఒకవైపు వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా ఇలా చూసుకొని ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే దీనికి పంపకం చేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మనం పైపింగ్ కూడా వేయట్లేదు, బక్రము వాడట్లేదు, చాలా సింపుల్గా వేసుకోవచ్చు అన్నమాట నెక్ అనేది. చూడండి, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో మనకి జాయింట్ థ్రెడ్స్ ఉన్నాయి కదా దారాలు, వాటిని కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనకి సేమ్ లెంత్ అంటే వెడల్పు ఉన్నాయో చూసుకోండి. మీకేమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే సైడ్కున్న దాన్ని కట్ చేసుకోవచ్చు, లేదా మీరు మెడ చుట్టూ వేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ వచ్చిన తర్వాత కూడా అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చివరి భాగాన పట్టి పెట్టాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకోవాలి. ఇటు కాజా పట్టి ఉంటుంది కదా, ఇటువైపు నుంచి అనమాట, అంటే లెఫ్ట్ వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఒక ఖర్చు లెవెల్లో కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ని కానీ లేదా బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగొద్దు, రెండు కూడా ఎక్కడికక్కడకు పట్టుకుంటేనే, అంటే ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. మీరు క్రాస్ పీస్ని లాగినా లేదా బ్లౌజుని లాగినా కూడా షేప్ అనేది రౌండ్గా రాదు, వీలాగా వస్తుందన్నమాట, షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి కొంచెం క్రాస్ ముక్కని లూజ్గానే పట్టుకోండి. బ్లౌజ్ పీసులు కూడా లాగకండి. ఎక్కడైతే మనకి రౌండ్ తిరుగుతుందో, అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముందు భాగము రౌండ్గా వస్తుంది, బ్యాక్ సెంటర్లో రౌండ్గా వస్తుంది, అక్కడ మాత్రము కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి అందులో పెద్దగా చూసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గానే వస్తుంది కాబట్టి ఇక్కడ మనం నార్మల్గా కుట్టుకుంటే సరిపోతుంది. కానీ రౌండ్ తిరిగేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు సరి చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. ఇక్కడ రౌండ్ తిప్పేటప్పుడు కూడా మీకేమైనా కన్ఫ్యూజ్గా అనిపిస్తే నీడిల్ అనేది కిందికి పెట్టి ఆపి సరి చేసుకోండి. మీరు ఎప్పుడు మిషన్ని ఆపినా కూడా నీడిల్ అనేది కిందికి ఉండాలన్నమాట. అప్పుడు క్లాత్ అనేది డిస్టర్బ్ కాదు. చూడండి ఇక్కడ మళ్ళీ రౌండ్ నెక్ వచ్చింది కదా. ఇలా నిదానంగా కొంచెం కొంచెం కొద్ది కొద్దిగానే తిప్పేసుకోండి. ఒకేసారి ఎక్కువ కుట్టాల్సిన అవసరం లేదు. నిదానంగా తిప్పుకోండి. ఆపినప్పుడల్లా నీడిల్ కిందికి ఉండాలి. క్రాస్ ముక్కని అస్సలు లాగొద్దు, షేప్ అవుట్ అవుతుంది నెక్ అనేది. అదేవిధంగా మెయిన్ పీస్ని కూడా లాగొద్దు, రెండు కూడా లూజ్గానే పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఒక ఖర్చు లెవెల్లో మొత్తం కుట్టుకుంటూ వెళ్ళాలి. మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ బ్లౌజెస్, కుర్తాస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా నేను కస్టమైజేషన్ కూడా చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను. తర్వాత ఇటు ఉక్సు పట్టి వైపు వచ్చాక కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే నెక్కు తిరుగుతుందో, అంటే రౌండ్ భాగం దగ్గర ఫ్రంట్ బ్యాక్ అని చెప్పాను కదా, అక్కడ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. ఎందుకు చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకోవాలంటే దానివల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేకపోతే షేప్ అనేది రౌండ్గా రాదనమాట. కరెక్ట్గా రౌండ్ తిరిగే దగ్గర అంటే ఫ్రంట్ నెక్ సెంటర్లో, బ్యాక్ నెక్ సెంటర్లో అనమాట. ఇలా చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ అనేవి కంపల్సరిగా ఇవ్వాలి. ఇలా సరిచూసుకోండి. కట్ చేసేటప్పుడు దారం అనేది అంటే మనం వేసిన కుట్టు అనేది విడిపోకుండా చూసుకోండి. చిన్న కుట్టు పెట్టుకోండి. కొత్త వాళ్ళైతే కనుక డబల్ కుట్టు కూడా వేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం ప్రాక్టీస్ ఉంటే కనుక డైరెక్ట్గా చిన్న కుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనము చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ పీస్ ఉంది కదా, ఎక్స్ట్రా పీస్, దీన్ని పక్కకు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోండి. ఎందుకు పై భాగాన కుట్టు వేసుకోవాలంటే కొంచెం మనం ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడ వరకు లోపలికి కరెక్ట్గా తిరుగుతుంది. లేదు అంటే మీరు డైరెక్ట్గా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా కుట్టు వేయడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఎక్కడైతే కుట్టు వేసామో అక్కడ వరకు లోపలికి ఈజీగా తిప్పుకోవచ్చు అన్నమాట. ఇలా మనం కుట్టు వేసాం కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఉల్టా వైపు చూపిస్తున్నాను. ఈ హాఫ్ ఇంచును లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకొని మనం పట్టీలాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం పట్టి రెండు రకాలుగా పెట్టచ్చు. ఇలా హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా ఫోల్డింగ్ ఇచ్చి మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేయాలి. చూడండి, ఇక్కడ ఈ ఖర్చు భాగం మందము ఇలా లోపలికి అనుకొని మళ్ళీ ఒక ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి రెండు వైపులా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక మెథడ్. ఇక రెండో మెథడ్ వచ్చేసి ఫస్ట్ మీరు ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరి భాగాన కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత రెండో చివరి భాగాన చిన్నగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఏ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు, మీకున్న కంఫర్ట్ని బట్టి. మీరు ఒకేసారి ఖర్చు మందం ఫోల్డింగ్ చేసి డబల్ ఫోల్డ్ వేసుకొని కుడితే మందంగా ఉంటుంది అని అనిపిస్తే నార్మల్గా వేసుకోండి, మీకున్న అలవాటుని బట్టి. నేను ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ వేస్తున్నా. ఫోల్డింగ్ వేసుకొని చివరి భాగాన కుట్టు అనేది వేయాలి. ఓకేనా? ఇలా చుట్టూ కుట్టు వేయండి. ఇక్కడ మీకు సీదా వైపు కూడా చూపిస్తున్నాను కుట్టు ఎలా వస్తుంది అని చెప్పేసి. ఇలా కరెక్ట్గా నెక్కు చుట్టూ వేసుకోవాలి. మీకు ఇక్కడ సగం వరకు చూపిస్తున్నాను, అంటే వీడియో లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి. వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఎందుకంటే మనకి చూడడానికి ఈజీగా అనిపిస్తుంది కానీ ఇలా చిన్న చిన్న టిప్స్ అనేవి ఉంటాయి. ఆ టిప్స్ ఫాలో కాకపోతే నెక్ షేప్ అనేది కరెక్ట్గా రాదన్నమాట. ఇలా మనము నెక్ మొత్తము పై భాగాన కుట్టు అనేది వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి నెక్ షేప్ అనేది ఎలా కరెక్ట్గా తిరిగిందో చూసారా? ఇలా ఇలా తిరగాలన్నమాట. ఇప్పుడు రెండో చివరి భాగాన పట్టీ అనేది పెట్టేసేయాలి. మీకు ఫస్టే చెప్పాను కదా, క్రాస్ ముక్కల్ని ఒకదానికొకటి జాయింట్ చేసినప్పుడు చివరి భాగాన పట్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోండి. ఇక్కడ దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ క్రాస్ ముక్క మీకు కరెక్ట్గా తిరగనట్టుగా అనిపిస్తే అక్కడ మీరు చిన్న కటింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నెక్ అనేది రౌండ్గా ఉంది కదా, మీకు కొంచెం క్లాత్ తిరగనట్టుగా అనిపించింది అనుకుందాం. అప్పుడు మీరు చిన్న కటింగ్ ఇచ్చారనుకోండి, నెక్ పీస్ అనేది ఫ్రీ అవుతుందన్నమాట. ఓకేనా? మీరు పట్టి పెట్టుకోవడం వల్ల అందులో కలిసిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా చిన్నగా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పట్టి మొత్తం ఒకే లెవెల్లో వచ్చే విధంగా చూసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదా, క్రాస్ ముక్కల్ని ఒకదానికొకటి జాయింట్ చేసినప్పుడు అన్నీ సేమ్ వెడల్పు ఉండే విధంగా చూసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినట్టుగా అనిపిస్తే, అంటే పట్టి ఒక చోట చిన్నగా పెద్దగా వచ్చినట్టుగా మీకు అనిపిస్తే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ చేస్తాము కాబట్టి మనకి నీట్ ఫినిషింగే వస్తుంది. అంటే పట్టి ఒక చోట పతలాగా ఒక చోట మందంగా వస్తే కరెక్ట్గా ఉండదు కదా, కాబట్టి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మీరు ఫస్టే క్రాస్ ముక్కల్ని ఒకదానికొకటి జాయింట్ చేసేటప్పుడే వెడల్పు అనేది మొత్తం ఈక్వల్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఫస్టే పట్టి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మీరు ఎంతవరకు పట్టి కావాలి అనుకుంటున్నారో చూసుకొని అంతవరకు ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మాకు డైరెక్ట్గా పట్టి పెట్టడం రాదు అనుకుంటే మీరు చివర పట్టి పెట్టుకోండి, మీ చాయిస్ అన్నమాట. ఇలా చాలా ఈజీగా వేసుకోవచ్చు అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి. ఒకవేళ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయితే కనుక కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం నా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట వేరే వాళ్ళకి మన యూట్యూబ్ అనేది. ఇలా కరెక్ట్గా రెండో చివరి భాగం అంటే ఉక్సు పట్టి వరకు అనమాట. ఇలా చూసుకుని రెండో చివరి భాగాన్ని కూడా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్ట అనేది వేసుకోవాలి. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే మనకి పంపకం అంటే హెమ్మింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఓకేనా? ఇలా చూడండి, ఇక్కడ మనం వేసేసాం కదా. ఇక్కడ నెక్ కనుక చూసుకున్నట్లయితే ఎలా పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చింది. పట్టి కూడా చాలా నీట్గా కనబడుతుంది. షేప్ కూడా కరెక్ట్గా రౌండ్గా తిరిగిందనమాట. మీకు ఇంకా కావాలంటే దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి, ఇంకా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ మీ సీదా వైపు కనుక చూసుకున్నట్లయితే చూడండి మనకి నెక్ అనేది ఏ విధంగా కనబడుతుందో. ఇలా చాలా సింపుల్గా మనం క్రాస్ ముక్కలతోని మనము మెడపట్టి నెక్ భాగానికి మెడపట్టి అనేది వేసుకోవచ్చు. Thank you.